నమస్తే మిత్రులారా, చాలామంది ఎస్జిటి టీచర్లకు మనకు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్స్ రావడము, స్కూల్ అసిస్టెంట్ వాళ్లకు హెచ్ఎంగా ప్రమోషన్స్ రావడము, వీటి ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు దాదాపుగా మనకు పద్దెనిమిది వేల పైచిలుకు ఖాళీలు అనేటువంటిది ఏర్పడింది. దాదాపుగా పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు ఖాళీలు అయితే ఏర్పడ్డాయి. కాబట్టి వీటన్నింటిని కూడా డిఎస్సి వేయడానికి కొద్దిగా ఖాళీలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మొదటిసారి వీడియోని చూసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా చూసినట్లయితే జిల్లాల వారీగా పదోన్నతులు ఏర్పడ్డాయి. వాటి ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు కూడా ఒకసారి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా చూసినట్లయితే కేటగిరీ మల్టీజోన్ పరిధిలో మనకు కేటగిరీ ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ వాళ్లకు మనకు పదివేల ఎనభై మూడు జరిగినాయండి పదోన్నతులు. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ నుంచి హెచ్ఎంగా తొమ్మిది వందల తొంభై ఐదు అండి. స్కూల్ అసిస్టెంట్ నుంచి హెచ్ఎంగా ప్రభుత్వ స్కూల్స్లో తొంభై తొమ్మిది, ఇది మల్టీజోన్ వన్కు సంబంధించింది. అదేవిధంగా మల్టీజోన్ టూలో ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ లోకల్ బాడీలో ఐదు వేల తొమ్మిది వందల అరవై రెండు అండి. ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రభుత్వ స్కూల్లో వెయ్యి ఇరవై ఏడు మంది అండి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ నుంచి హెచ్ఎం లోకల్ బాడీకి ఏడు వందల డెబ్బై ఆరు, మొత్తం కలిపితే మనకు పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు ప్రమోషన్స్ అయితే ఏర్పడ్డాయి. వీటి ద్వారా ఖాళీలు అయితే ఏర్పడ్డాయి. కాబట్టి ఇప్పుడు మెయిన్గా అందరి నుంచి వస్తున్నటువంటి డిమాండ్ ఏంటంటే ఈ ఖాళీలు అనేటువంటిది ఇదే డిఎస్సి నోటిఫికేషన్లో కలిపితే చాలా బాగుంటుందని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. ఒక్కసారి మనం ఖాళీల వివరాలు తెలుసుకున్నట్లయితే ముప్పై మూడు జిల్లాల వరకు ఖాళీలు. ఆదిలాబాద్ చూసినట్లయితే నాలుగు వందల నలభై ఐదు ఖాళీలు ఏర్పడి పదోన్నతుల ద్వారా. అదేవిధంగా అన్ని ఇందులో హెచ్ఎంలు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ ఉన్నాయి, అదేవిధంగా ఎస్జిటీలు అన్ని ఖాళీలు కలిపి చెప్తున్నామండి. కొమరంభీం ఆసిఫాబాదు మూడు వందల నలభై అండి. మంచిర్యాల డిస్టిక్ నాలుగు వందల యాభై ఎనిమిది, నిర్మలు నాలుగు వందల పదహారు అండి. నిజామాబాదు ఎనిమిది వందల ముప్పై మూడు, జగిత్యాల ఆరు వందల ఎనభై రెండు, పెద్దపల్లి మూడు వందల అరవై ఎనిమిది, జయశంకర్ భూపాలపల్లి రెండు వందల డెబ్బై ఏడు, భద్రాద్రి కొత్తగూడెము ఆరు వందల తొంభై నాలుగు అండి. మహబూబాబాద్ ఐదు వందల పదిహేడు అండి. వరంగల్ నాలుగు వందల ముప్పై నాలుగు, హనుమకొండ నాలుగు వందల డెబ్బై ఐదు, కరీంనగర్ ఐదు వందల నాలుగు, రాజన్న సిరిసిల్ల మూడు వందల తొంభై నాలుగు, కామారెడ్డి ఏడు వందల ఎనభై ఏడు ఎక్కువ ఏర్పడ్డాయండి ఖాళీలు. సంగారెడ్డి కూడా ఏడు వందల డెబ్బై నాలుగు, మెదక్ ఐదు వందల తొంభై ఏడు, సిద్దిపేట్ ఆరు వందల డెబ్బై తొమ్మిది, జనగామ నాలుగు వందల ముప్పై నాలుగు, యాదాద్రి భువనగిరి నాలుగు వందల తొంభై ఆరు, మేడ్చల్ మల్కాజిగిరి మూడు వందల రెండు, హైదరాబాద్ ఏడు వందల నలభై తొమ్మిది, వికారాబాద్ ఐదు వందల ఎనభై ఒకటి, మహబూబ్ నగర్ నాలుగు వందల తొంభై ఏడు, జోగులాంబ గద్వాల రెండు వందల తొంభై ఎనిమిది, వనపర్తి మూడు వందల తొంభై, నాగర్ కర్నూలు ఐదు వందల యాభై, నల్లగొండ ఎనిమిది వందల తొంభై ఏడు, సూర్యాపేట ఆరు వందల పద్నాలుగు, ఖమ్మం అత్యధికంగా ఏర్పడ్డాయండి తొమ్మిది వందల యాభై నాలుగు, ములుగు రెండు వందల ఇరవై తొమ్మిది, అదేవిధంగా నారాయణపేట నాలుగు వందల ఏడు. ఇవన్నీ కూడా ప్రమోషన్స్ ఇవ్వడం ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు మొత్తం ఎన్ని ఉన్నాయండి మొత్తం కలిపితే అంటే మనకు పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు ఉన్నాయండి. కాబట్టి ఈ పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు ఖాళీలు అనేటువంటిది ఇప్పుడు ప్రస్తుతం విద్యాశాఖలో ఉన్నటువంటివి, ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటివి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మెయిన్గా అందరూ చెప్తున్నటువంటిది ఏంటంటే ఈ ఖాళీలన్నీ కూడా నెక్స్ట్ డిఎస్సి కోసం వేస్తారా లేకుంటే ఇదే నోటిఫికేషన్లో కలపాలా అనేటువంటిది ప్రభుత్వం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దాదాపుగా అయితే ఇవన్నీ పెద్ద ఎత్తున ఖాళీలు అనేటువంటిది ఏర్పడింది. దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము పది సంవత్సరాలకెళ్ళి ప్రమోషన్స్ అనేటువంటిది రాలేదు. దాని అడ్డంకిగా ఉన్నటువంటి అన్ని సమస్యలను కూడా తొలగించి పెద్ద ఎత్తున ప్రభుత్వము మనకు ఖాళీలు అనేటువంటిది ఏర్పడేటట్టుగా ప్రమోషన్స్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.